ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో current affairs అనేది చాలా కీలకమైన సబ్జెక్ట్గా ఉంటుంది. అందులో భాగంగానే ఉమ్మడి సైనిక వ్యాయామాలు జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ బిట్ అయితే చాలాసార్లు అడిగారు. ఈ క్రమంలోనే గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా భారత్ వివిధ దేశాలతో చేస్తున్న ఉమ్మడి సైనిక వ్యాయామాలు ఎక్కడ జరిగాయి, ఎప్పుడు జరిగిన అంశాలు అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ current affairs అదేవిధంగా లేటెస్ట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. డిజర్ట్ సైక్లోన్ ఈ వ్యాయామం అనేది భారత్ యూఏఈతో కలిసి ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటుంది. సో చివరిసారిగా ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో నిర్వహించారు. ఎక్కడ జరిగిందంటే ఇండియాలోని రాజస్థాన్ రాష్ట్రంలో జరిగింది. మన రాజస్థాన్ రాష్ట్రంలో జరిగింది. యూఏఈతో కలిసి నిర్వహించే వ్యాయామం పేరేంటిది? Desert cyclone. ఎక్కడ నిర్వహించారంటే రాజస్థాన్ అని గుర్తుపెట్టుకోండి. Twenty twenty four desert cyclone twenty twenty four ఎక్కడ జరిగింది? రాజస్థాన్. ఏ దేశంతో కలిసి నిర్వహిస్తుందంటే యూఏఈతో కలిసి నిర్వహిస్తుంది, గుర్తుపెట్టుకోండి. Next exercise cyclone. So ఇది twenty twenty four exercise cyclone twenty twenty four వచ్చేసి ఇది అంటే లాస్ట్ జనవరి ఫిబ్రవరి మధ్యలో జరిగింది. ఎక్కడ జరిగిందంటే అన్సాస్, ఈజిప్ట్లోని అన్సాస్లో నిర్వహించారు. ఈజిప్టు ఇండియా కలిసి నిర్వహించే వ్యాయామం పేరేంటంటే ఎక్సర్సైజ్ సైక్లోన్ అని గుర్తుపెట్టుకోండి. సో రీసెంట్గా మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్కి సంబంధించి కూడా జరిగింది. సో ఎక్కడ జరిగింది చెప్తాను, కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ అడిగితే మాత్రం ఈజిప్ట్లో జరిగిందని గుర్తుపెట్టుకోండి. ఎక్సర్సైజ్ సైక్లోన్ ఏ దేశాల మధ్య జరుగుతుంది? ఇండియా ఈజిప్ట్ మధ్య. Next exercise Khanjar. So exercise Khanjar అనేది కిర్గిస్తాన్ అదేవిధంగా ఇండియా మధ్య జరిగే వ్యాయామం పేరు ఎక్సర్సైజ్ కంజర్ అనేది. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి హిమాచల్ ప్రదేశ్ వేదికగా జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో నిర్వహించారు ఎక్సర్సైజ్ కంజర్ని. ఎప్పుడంటే లాస్ట్ జనవరి ఫిబ్రవరి నెలలో నిర్వహించారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఫిబ్రవరి మంత్లో అయితే దీన్ని నిర్వహించారు ఎక్సర్సైజ్ కంజర్. ఇండియా కిర్గిస్తాన్ కిర్గిస్తాన్ ఏదైతుందో ఈ రెండు దేశాల మధ్య నిర్వహించే వ్యాయామం పేరు ఎక్సర్సైజ్ కన్ కంజర్. నెక్స్ట్ సదా తన్సిక్. సో ఈ సదా తన్సిక్ అనే వ్యాయామం అనేది సౌదీ అరేబియా ఇండియా మధ్య నిర్వహించే వ్యాయామం పేరు అనమాట. అప్పుడు మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో టీజీపీఎస్సీ ఎగ్జామ్లో అయితే ఈ క్వశ్చన్ అడిగారు. సదా తన్సిక్ అనేది ఇండియా సౌదీ అరేబియా మధ్య నిర్వహించే వ్యాయామం పేరు. సో ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి లాస్ట్ ఇయర్ ఎక్కడ నిర్వహించారంటే రాజస్థాన్లో నిర్వహించారు. ఇది కూడా జనవరి ఫిబ్రవరి నెలలో నిర్వహించడం జరిగింది. సదా తన్సిక్ అనేది సౌదీ అరేబియా ఇండియా మధ్య నిర్వహించే సైనిక వ్యాయామం పేరు. నెక్స్ట్ ధర్మ గార్డియన్. సో ధర్మ గార్డియన్ అనే వ్యాయామం అనేది ఇండియా జపాన్ మధ్య నిర్వహించబడే ఉమ్మడి సైనిక వ్యాయామం. ఇది కూడా రాజస్థాన్ వేదికగా నిర్వహించారు. ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి లాస్ట్ ఫిబ్రవరి మార్చి మంత్లో నిర్వహించడం జరిగింది. ధర్మ గార్డియన్ జపాన్ ధర్మంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ధర్మ గార్డియన్ ఇండియా జపాన్ మధ్య జరి నిర్వహించే వ్యాయామం పేరు. నెక్స్ట్ సముద్ర లక్ష్మణ. సో సముద్ర లక్ష్మణ అనే వ్యాయామాన్ని ఇండియా ప్రతి సంవత్సరం మలేషియాతో కలిసి నిర్వహిస్తుంటుంది. సముద్ర లక్ష్మణ మలేషియాతో కలిసి నిర్వహిస్తుంటుంది. ఎక్కడ జరిగింది ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి అంటే విశాఖపట్నం వైజాగ్ వేదికగా అయితే దీన్ని నిర్వహించారు. సముద్ర లక్ష్మణ అనే వ్యాయామాన్ని ఫిబ్రవరి మార్చి మంత్లో నిర్వహించారు ట్వంటీ ఫోర్ ఇయర్లో.
Next tiger Trump. So tiger Trump అనేది మనకు ప్రతి సంవత్సరం కూడా ఇండియా యూఎస్ఏ మధ్య నిర్వహించే వ్యాయామం పేరు. సో ప్రజెంట్ యూఎస్ఏ అధ్యక్షుడు ట్రంప్ కాబట్టి ట్రంప్ అని గుర్తుపెట్టుకోండి. టైగర్ ట్రంప్ అంటే యూఎస్ఏ అని గుర్తుపెట్టుకోండి. ఇది కాకినాడ వేదికగా నిర్వహించారు last year twenty four March మంత్లో. ఓకేనా. నెక్స్ట్ ఎక్సర్సైజ్ లామిటైమ్ లామిటై. సో ఇది వచ్చేసి మనకు ఇండియా సియాచిల్స్ ఏదైతుందో సియాచిల్స్ దేశాల మధ్య నిర్వహించే వ్యాయామం పేరు ఎక్సర్సైజ్ లామిటై. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు సియాచిల్స్లోనే జరిగింది ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ డస్లిక్ ఇంపార్టెంట్, ఇది కూడా లాస్ట్ ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగారు. ఎక్సర్సైజ్ డస్లిక్ ఇది ఉజ్బెకిస్తాన్ ఇండియా మధ్య నిర్వహించే సైనిక వ్యాయామం పేరు ఎక్సర్సైజ్ డస్లిక్ అనేది. సో ఏ ఎప్పుడు నిర్వహించారంటే ట్వంటీ ఫోర్ ఏప్రిల్ ఏప్రిల్ మంత్లో నిర్వహించారు లాస్ట్ ఇయర్. ఎక్కడ జరిగిందంటే ఇది ఉజ్బెకిస్తాన్ అని గుర్తుపెట్టుకోండి, టెర్మేజ్. నెక్స్ట్ మనం చూసినట్లయితే శక్తి శక్తి అనే ఉమ్మడి సైనిక వ్యాయామాన్ని భారత్ ప్రతి సంవత్సరం ఫ్రాన్స్తో కలిసి నిర్వహిస్తుంటుంది. ఇది మేఘాలయ రాష్ట్రంలో ఉమ్రోయ్ అనే ప్రాంతం నిర్వహించారు. శక్తి అనే ఉమ్మడి సైనిక వ్యాయాన్ని సైనిక వ్యాయామాన్ని భారత్ ఏ దేశంతో కలిసి నిర్వహిస్తుంది? ఫ్రాన్స్. లాస్ట్ ఇయర్ మనకు మేలో మంత్లో నిర్వహించారు, ట్వంటీ ట్వంటీ ఫోర్ మే మంత్లో. యుద్ధాభ్యాస్, నెక్స్ట్ వన్ యుద్ధాభ్యాస్, ఇది యుఎస్తో కలిసి నిర్వహిస్తుంటుంది ప్రతి సంవత్సరం కూడా యుద్ధాభ్యాస్ అనే వ్యాయామాన్ని. సో లాస్ట్ ఇయర్ రాజస్థాన్ వేదికగా అయితే నిర్వహించారు, సెప్టెంబర్ మంత్లో నిర్వహించారు, twenty four September month. Next Kazind, పేరులో నుండి కజిండ్, ఇండియా కజకిస్తాన్. ఓకేనా, ఇండియా కజకిస్తాన్ కలిసి నిర్వహించే వ్యాయామం పేరు కజిండ్. ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి ఎక్కడ జరిగింది? ఔలి, ఉత్తరాఖండ్లోని ఔలి వేదికగా అయితే దీన్ని నిర్వహించారు, సెప్టెంబర్ మంత్లో నిర్వహించారు, సెప్టెంబర్ అక్టోబర్ మంత్లో. నెక్స్ట్ వజ్ర ప్రహార్, మోస్ట్ ఇంపార్టెంట్. వజ్ర ప్రహార్ అనేది యుఎస్తో కలిసి నిర్వహించే వ్యాయామం పేరు. యుఎస్తో కలిసి చాలా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. యుద్ధాభ్యాస్ కానీ వజ్ర ప్రహార్ కానీ ట్రంప్ కానీ ఇవన్నీ కూడా మనకు యుఎస్తో కలిసి నిర్వహించే వ్యాయామాలు. ఇది కూడా మనకు లాస్ట్ ఇయర్ నవంబర్ మంత్లో నిర్వహించారు వజ్ర ప్రహార్. నెక్స్ట్ విన్బ్యాక్స్, విన్బ్యాక్స్ అనేది వియత్నాంతో కలిసి ఇండియా నిర్వహించే వ్యాయామం పేరు. పేరులోనే వి వియత్నాం వి, ఓకేనా, విన్బ్యాక్స్లో వి గుర్తుపెట్టుకోండి, వియత్నాం. ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే అంబాలాలో, వియత్నాంలోని అంబాలాలో నిర్వహించారు. సో లాస్ట్ ఇయర్ నవంబర్ మంత్లో నిర్వహించడం జరిగింది విన్బ్యాక్స్ అనే వ్యాయామాన్ని. హరిమా శక్తి, మోస్ట్ ఇంపార్టెంట్. హరిమా శక్తి వచ్చేసి ఇండియా మలేషియా మధ్య నిర్వహించే సైనిక వ్యాయామం పేరు హరిమా శక్తి. సో ఇంతకుముందు ఒక మనం చెప్పాం మలేషియాతో ఇంకోటి నిర్వహిస్తామని, ఏంటంటే అది సముద్ర లక్ష్మణ. సో ఇది కూడా అదే మలేషియాతో కలిసి నిర్వహించే వ్యాయామం పేరు హరిమా శక్తి. ఇది లాస్ట్ ఇయర్ మనకు మలేషియాలోని పహాంగ్ డిస్టిక్లో నిర్వహించారు. ఇది December twenty twenty four December నిర్వహించడం జరిగింది, రీసెంట్ కాబట్టి గుర్తుపెట్టుకోండి హరిమా శక్తి. నెక్స్ట్ సూర్యకిరణ్, ఇండియా నేపాల్ దేశ మధ్య జరిగే వ్యాయామం పేరు సూర్యకిరణ్. ఓకేనా, ఇది ఎక్కడ జరిగింది లాస్ట్ ఇయర్ అంటే మనకు నేపాల్లో జరిగింది. సో నేపాల్లో జరిగింది, ఇది జనవరి మంత్లో, డిసెంబర్ జనవరి మంత్లో జరిగింది. Last six months back current affairs కాబట్టి అడిగే అవకాశం ఉంది, చూసుకోండి. సూర్యకిరణ్ ట్వంటీ ఫైవ్ ఇయర్కి సంబంధించి ఎక్కడ జరిగిందంటే నేపాల్. ఏ దేశంతో జరుగుతుందంటే నేపాల్ అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎక్సర్సైజ్ సైక్లోన్, ఇప్పటికే చెప్పాను కదా, ఎక్సర్సైజ్ సైక్లోన్ అనేది లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకు ఈజిప్ట్ వేదిక నిర్వహించారు. సో ఈ ఇయర్ వచ్చేసి మనకు తాజాగా ఫిబ్రవరి మంత్లో నిర్వహించారు రాజస్థాన్లో. ఓకేనా? ఈజిప్ట్ వేదికగా నిర్ సారీ లాస్ట్ ఇయర్ ఈజిప్ట్ వేదికగా ఇస్తే ఈసారి మన ఇండియా వేదికగా రాజస్థాన్ వేదికగా నిర్వహించారు. లాస్ట్ ఫిబ్రవరిలో జరిగింది ఎక్సర్సైజ్ సైక్లోన్ అనేది. నెక్స్ట్ ధర్మ గార్డియన్ మనం చెప్పుకున్నాం. ధర్మ గార్డియన్ జపాన్ వేదికగా లాస్ట్ టైం నిర్వహించారు. ఇక్కడ చూపిస్తారు చూడండి, సారీ రాజస్థాన్ వేదిక నిర్వహించారు ధర్మ గార్డియన్ ఇండియా జపాన్ మధ్య మార్చి ఫిబ్రవరి మంత్లో. ఈసారి చూసుకున్నట్లయితే ధర్మ గార్డియన్ జపాన్ వేదిక నిర్వహించారు. ఓకేనా? ఫిబ్రవరి మార్చి మంత్లో నిర్వహించడం జరిగింది Dharma Guardian. Next Khanjar. So Khanjar చెప్పుకున్నాము, కిర్గిస్తాన్తో నిర్వహించే వ్యాయామం పేరు కంజర్ అనమాట. సో ఇది మనకు లాస్ట్ మార్చు మంత్లో నిర్వహించడం జరిగింది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఒక ఫోర్ ఎక్సర్సైజ్ అయితే అవ్వడం జరిగింది. అందుకే ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి కూడా కొన్ని నేను యాడ్ చేసి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ పీడిఎఫ్ ఫైల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.